సత్తెనపల్లి నుండి నరసరావుపేట పట్టణం వరకు ఉమ్మడి కూటమి నరసరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రచార ముగింపు ర్యాలీ ఘనంగా జరిగింది. భారీ ట్రాక్టర్ ర్యాలీతో ఈ కార్యక్రమం జరిగింది. నీటిని తెచ్చుకుంటేనే మన పల్నాడు ప్రజలు జీవన గమనం మారేది. మనం నీరందించుకోవాలంటే వరికపూడిసెల ప్రాజెక్టును పూర్తి చేసుకోవాలని, సాగర్ కుడి కాలువను గోదావరి జలాలతో స్థిరీకరణ చేసుకోవాలి, జల్ జీవన్ మిషన్ పూర్తి చేసుకోవాలి. ఇవన్నీ నిబద్ధతగా జరగాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. మే 13వ తారీఖున సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు. ప్రజలకు ఇబ్బందిగా మారబోతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తెదేపా అధికారంలోకి రాగానే సమూలంగా పెకిలించి వేస్తుందన్నారు. ప్రజలను భూ సమస్యలను పరిష్కరించేందుకు కట్టుబడి ఉంటామన్నారు.
ఈరోజు మాతో పాటు సత్తెనపల్లి నుంచి ఒక్క పిలుపుతో కదం తొక్కుతూ దాదాపుగా 30 కిలోమీటర్ల పాటు ఈరోజు రైతన్న కదిలి ప్రతి గ్రామం నుంచి కూడా కదిలి ఈరోజు మాతో 30 కిలోమీటర్ల పాటు ర్యాలీ చేయడం జరిగింది. చేసిన ప్రతి ఒక్క రైతన్నకి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇంతమంది రైతన్నలు ఇంత పట్టుదలతో ర్యాలీగా ఇక్కడ దాకా వచ్చారు అంటే ఇన్ని ట్రాక్టర్లు, ఇన్ని వందల ట్రాక్టర్తో ఒకటే ఒక అర్థం, ఒకటే ఒకటి వారు కోరుకుంటుంది రైతన్నలందరూ కూడా. ఈ వచ్చే 5 సంవత్సరాలు కూడా, మాకు సారాయి కాదు సాగునీరు కావాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు రైతన్నలందరూ. అడుగుతా ఉన్నారు పల్నాడులో ఉన్న రైతులందరూ కూడా. కుడికాలంలో, సాగర్ కుడికాలంలో కృష్ణా నీళ్లు పారట్లేదు, ఈ సంవత్సరం పారలేదు, ఇబ్బంది పడతా ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది పడ్డవారే ఈ సంవత్సరం. ఆ పరిస్థితి నుంచి మారాలి అంటే ఒకటే ఒకటి పరిష్కారం, ఒకరే ఒకరు అధికారం రావాలి, ఒకరే ఒక్కరు మే 13వ తారీఖున ఒకే ఒక్క సింబల్ మీద మనం అందరం కూడా ఓటేయాలి. ఎవరది? ఎవరది? సైకిల్ మీద ఓటేయాలి చంద్రబాబు గారిని. చంద్రబాబు గారిని అధికారంలో తీసుకురావాలి. గోదావరి జలాలు తీసుకొచ్చి కృష్ణానది కుడికాలను స్థిరీకరణ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నిన్న మాచర్ల వెళ్ళడం జరిగింది. దాదాపు 40-50 వేల మంది అన్ని గ్రామాల నుంచి తరలి వచ్చారు. అడిగేది ప్రతి ఒక్కరూ ఒకటే, మాకు వరికపూడిశాల పూర్తి చేయండి అని చెప్పి, పూర్తి చేయండి, కొత్తగా 1,25,000 ఎకరాలకి నీళ్ళు అందించండి అని మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం. కుడికాలో స్థిరీకరణ చేస్తాం, అలాగే వరికపూడిశాల పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం.
ఈ సంవత్సరం బాధపడ్డారో రైతులందరూ కూడా ఇటువంటి బాధ వచ్చే సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. ఊరికే మనం గెలవటం కాదు, ఏదో 5 సంవత్సరాలు ఎంపీలు అయ్యాం, ఎమ్మెల్యేలు అయ్యాం, సీఎంలు అయ్యామని కాదు. 5 సంవత్సరాల్లో మనం ఏం చేసాం, ఈ ప్రాంతానికి ఒక ప్రాజెక్ట్ అన్నా పూర్తి చేసామా, ఈ ప్రాంత ప్రజల్ని కొద్దో గొప్ప ఒక అడుగున్నా ముందుకు తీసుకెళ్ళామా అనే దానిపైన ప్రతిరోజు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం, ఈ ప్రాంతం మొత్తం కూడా వ్యవసాయం పైన ఆధారపడింది. ముఖ్యంగా కోరుకుంటా ఉంది, కేవలం మాకు సాగునీరు ఇవ్వండి, సారాయి వద్దని చెప్పడుతా ఉన్నాం. తప్పకుండా వచ్చే 5 సంవత్సరాలు కూడా ప్రతి నిమిషం కూడా ఏ విధంగా ఈ పల్నాడు ప్రాంతంలో సాగునీరు ప్రతి ఒక్క ఎకరానికి అందించాలనే దానిపైన ముందుకు తీసుకువెళ్తామని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. రెండవది కారణం ఈరోజు ఇక్కడ ఎంతమంది వచ్చినందుకు ఏమంటే అది మీ అందరికీ తెలిసిందే, కొత్తగా ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చారు. దాదాపు 85% మంది, 85% మంది రాష్ట్రంలో ఉన్న భూమి ఉన్నవారు 80% మంది చిన్న సన్నకారు రైతులు, అంటే రెండు ఎకరాల లోపల ఉన్న వారే వీళ్ళందరూ కూడా. అటువంటి వారికి ఇది పూర్తిగా ఇబ్బంది కలిగించే బిల్లు ఈరోజు తీసుకురావడం జరిగింది. పూర్తిగా నేను ఎంపీగా 5 సంవత్సరాలు ఉన్నాను. ప్రతిరోజు నా దగ్గరికి వచ్చే వాళ్ళు 50% మంది ఎంఆర్ఓతోనో విఆర్ఓతోనో ఈ పనులతోనే నా దగ్గర రావడం జరిగింది. అయ్యా మాది ఈ విధంగా ఇబ్బంది పెట్టారు, ఆ విధంగా ఇబ్బంది పెట్టారు మాది అని చెప్పి రావడం జరిగింది. ఇదివరకు కోర్టులు ఉంటే అన్ని ఇబ్బందులు ఉంటే ఇప్పుడు కోర్టు కూడా వెళ్ళలేకపోతే ఇంకెన్ని ఇబ్బందులు వస్తాయి ఈ బిల్లుతో అని చెప్పి మీ అందరూ కూడా ఆలోచించాలి. కాబట్టి మీ అందరి సమక్షంలో తెలియజేస్తా ఉన్నా, ఈ బిల్లుని మనం ఇక్కడే తగలెట్టేయాలి. అధికారంలోకి వస్తే ఇది పూర్తిగా సమూలంగా వెనక్కి తీసుకొని కొత్త బిల్లు తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ఏదైతే ఈ బిల్లు ఉందో మీ సమక్షంలోనే ఈ రోజు కాల్చేసే, ఈ రోజు దీన్ని చింపేసే కార్యక్రమం చేస్తున్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. చివరిగా ఈరోజు ఇక్కడికి వచ్చిన రైతన్నలందరికీ కూడా ఒకటే చెప్పేది, వచ్చే 5 సంవత్సరాలు కూడా మీకు మేము అండగా ఉంటాం. ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ అర్బన్ సెంటర్స్ అంటే నరసరావుపేట సిటీస్ లో చాలా బాగుంది, కానీ గ్రామాల్లోకి వస్తే గ్రూప్ రాజకీయాలు కదా మేము గెలుస్తాం అనుకుంటున్నారు. పల్నాడు ప్రాంతం గురించి పూర్తిగా అర్థమైన.